హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చిన్నపిల్లల మందు క్యాప్స్ ఉంటాయి కదా అవి, తర్వాత మన కలర్స్ క్యాప్స్ ఉంటాయి కదా అవితో ఇయర్ రింగ్స్ చేశాను.
ఇవి.
బుట్టలు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా చక్కగా ఉన్నాయి. డైలీ వేర్కి, ఏదైనా పార్టీ వేర్కి, ఏదన్నా ఫంక్షన్కి, ఒక స్మాల్ ఫంక్షన్ ఉంటాయి కదా లోకల్లో, వాటికి మా పిల్లల కోసం అని నేను తయారు చేశాను. ఇది డై డి.
చాలా బాగుంది కదా. ఓకే.
Toy cupboard. Congratulations, your toy cupboard is ordered. Let's play picnic.